ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః. ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూడండి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి శుభప్రదమైన ఫలితాలు ఉన్నాయి. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్యాలు సాధిస్తారు. ఇతరులకు మేలు చేస్తారు. అధికారులతో సామర్థ్యంగా మెలగాలి. మీరు ఎంచుకున్న మార్గమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఒత్తిడిని జయిస్తారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరము. ఆత్మీయుల సూచనలు పాటించండి. సూర్య భగవాన్ను స్మరించండి. మేలు జరుగుతుంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం అదృష్ట యోగం ఉంది. ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు ఏకాగ్రత అవసరము. మనసుకు మాట వినండి. ఇతరుల ప్రభావానికి లోను కావద్దు. సొంతంగా నిర్ణయాలు తీసుకోండి. ఆటంకాలను అధిగమిస్తారు. పరిస్థితులను అర్థం చేసుకోండి. సమయానుకూలంగా వ్యవహరించండి. ఇష్టదైవాన్ని స్మరించండి. తదుపరి రాశి మిథునం. ఈ రాశి వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి జరుగుతుంది. ఉత్తమమైన నిర్ణయాలు తీసుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంది. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. అధికారులు అండలు లభిస్తాయి. వ్యాపార విషయంలో తగుబాటు పడవద్దు. ఏదైనా రంగంలో దాటవేయడం న్యాయమైన విషయాల్లో స్పష్టత వస్తుంది. ఆత్మీయుల మధ్య అపోహలు తొలగుతాయి. ఇష్టదైవాన్ని దర్శించండి. మేలు జరుగుతుంది. తదుపరి రాశి కర్కాటకం. ఈ రాశి వారికి ఈ వారము అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. మిమ్మల్ని మీరు నిరూపించుకుంటారు. మనుసటి వైభవాన్ని పొందుతారు. ఉద్యోగంలో మనోగతులకు అవకాశం ఉంది. అధికారుల ప్రశ్న ఫలం అడుగుతారు. నైపుణ్యమైన ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. పొదుపు, చురుకు నిర్ణయాలకు సరైన సమయం. మనోబలంతో ఆటంకాలను అధిగమిస్తారు. ఇష్టదైవాన్ని ధ్యానించండి. తదుపరి రాశి సింహం. ఈ రాశి వారికి ఈ వారము ధనయోగం ఉంది. ఆర్థిక విజయాలు సాధిస్తారు. ధర్మ మార్గాన్ని వీడకండి. అనుకూలమైన స్పందన మంచిది. వ్యక్తులను దూరం ఉండండి. ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఎక్కువగా అపోహలకు తాకనివ్వద్దు. ఆత్మ స్థిరత్వంతో ఒత్తిడిని జయిస్తారు. వారాంతరంలో శుభవార్త వింటారు. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. తదుపరి రాశి కన్య. ఈ రాశి వారికి ఏకాగ్రతతో కొత్త పనులు ప్రారంభించండి. బుద్ధి బలంతో అపరోధాలను అధిగమిస్తారు. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. ఇతరుల మీ పట్ల అవరోహాలు పెంచుకుంటారు. అయినా మీదైన ధర్మాన్ని వదిలిపెట్టకండి. విఘ్నాల నుంచి తొందరగా బయటపడతారు. వివాదాలకు లోతనివ్వద్దు, వ్యవహరించవద్దు. ఆంజనేయ స్వామిని పూజించండి. మేలు జరుగుతుంది.
తదుపరి రాశి తులరాశి. ఈ వారము ఈ రాశి వారికి గురుబలం ముందుకు నడిపిస్తుంది. తెలివితేటలతో వ్యవహరించాలి. ఒత్తిడి లేని నిర్ణయాలు తీసుకోండి. కార్యాలయంలో కొంత వ్యతిరేకత ఎదురైనా దీర్ఘకాలంతో మీ వ్యక్తిత్వమే మీరు బాపటగా నిలుస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. విస్తరణ దిశగా పనులు వేయండి. బుద్ధి బలం మిమ్మల్ని కష్టాల నుంచి బయటకు పడేస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి, మేలు జరుగుతుంది. తదుపరి రాశి వృశ్చికం. ఈ రాశి వారికి ఈ వారము ఉద్యోగ ఫలితాలు మంచి ఫలితాలు ఉంటాయి. మనోబలంతో సిద్ధి ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ వల్ల నలుగురికి మేలు జరుగుతుంది. వ్యాపారంలో ముందు జాగ్రత్తతో వ్యవహరించాలి. అవరోధాలను అధిగమించాలి. ముఖ్య విషయాల్లో నిర్ణయాలు, సంప్రదింపులు అవసరం. ఆరోగ్యంపై దృష్టి నింపాలి. వారాంతరంలో శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని ఆరాధించండి. తదుపరి రాశి ధనుస్సు. ఈ రాశి వారికి ఈ వారము మీ నిర్ణయాలు భవిష్యత్తులో లాభాల పంట పండిస్తాయి. భూ, గృహ, వాహన యోగాలున్నాయి. మీ చుట్టూ ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీదైన రంగంలో గుర్తింపు పొందుతారు. అన్ని వివాదాలు ముంచుకొచ్చిన సమయం. సమయస్ఫూర్తితో పెద్దలను మెప్పిస్తారు. సంపదలు వృద్ధి చెందుతాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం బలమైన సంకల్పంతో ముందడుగు వేస్తారు. ధనలాభం ఉంది. బంధుమిత్రుల ద్వారా మేలు జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆచితూచి ఆగమేయాలి. కలహాలకు, అపార్థాలకు తాకనివ్వద్దు. ఒత్తిడితో నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యుల సలహాలు ఉపకరిస్తాయి. వారాంతరంలో మేలు జరుగుతుంది. నవగ్రహ శ్లోకం చదువుకుంటే మంచిది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారము ఉద్యోగంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు ఉంటాయి. అధికార యోగం సూచితం. కీలక వ్యక్తుల ప్రశంసలు అందుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు వద్దు. నైపుణ్యాన్ని పెంచుకుంటారు. మిత్రుల మద్దతుతో ఓ అపరోధాన్ని అధిగమిస్తారు. ఎంతో కాలంగా పరిష్కారాన్ని నోచుకోని ఓ పని కొలిక్కి వస్తుంది. కొత్త ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి. తదుపరి రాశి మీనం. ఈ రాశి వారికి ఈ వారం కొత్త పనులు ప్రారంభించండి. కార్యసిద్ధి ఉంది. తరచూ నిర్ణయాలు మార్చుకోవద్దు. కొత్త నైపుణ్యాన్ని పెంచుకుంటారు. పెద్దల ప్రోత్సాహం లభిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో ఓ వ్యవహారంలో లాభపడతారు. ఏకపక్షంగా వ్యవహరిస్తే నష్టమే సంప్రదిస్తుంది. తద్వారా కీలక నిర్ణయాలు తీసుకోవాలి. అవసరమైన ఆలోచనలు వద్దు. ఏదైనా పుణ్యక్షేత్రాన్ని స్మరించండి.